Hi friends.
Hi friends.
అందరికి నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగున్నారు అని అనుకుంటున్నాం.
యాక్చువల్గా కలంకారీ టూ పీస్ సెట్స్ అయితే భయంకరంగా స్టాక్ వచ్చిందనమాట.
అవును.
మామూలుగా లేదు, డిజైన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి డిజైన్స్ అయితే. ఓకేనా? మొత్తం ఎన్ని డిజైన్స్ వచ్చినాయి మాది ఇవి?
50.
50 డిజైన్స్.
ఇంతవరకు ఎప్పుడు అన్ని డిజైన్స్ రాలేదు.
ఫస్ట్ టైం 50 డిజైన్స్ వచ్చినాయి. ఫ్రెష్ స్టాక్ మాది. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది.
కొత్త డిజైన్స్.
ఇంతకు ముందు ఉన్న దానికంటే కూడా ఇప్పుడు ఇంకా క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ వచ్చింది. ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. అసలుకి ఎంత అంటే అది నేను చెప్పక్కర్లేదు, చాలా బాగుంది. కలంకారీ టూ పీసెస్ ఉన్నాయి ఈ వీడియోలో. అలాగే three piece sets hand block prints కూడా ఉన్నాయి. ఈ రెండు అయితే ఈ రోజు వీడియోలో ఉండబోతున్నాయి. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయొద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అనేది షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి.
Okay.
Best best videos, best best reels అనేది వస్తూనే ఉంటాయి మన షాప్ నుంచి అయితే. ఇంకా మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్. ఇది గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మన షాప్స్ 217, 218, 115, ఈ త్రీ షాప్స్ అనేది మనవి. ఇది కరెక్ట్గా వాసవి మార్కెట్కి ఆనుకున్న కాంప్లెక్స్ అనమాట. చాలా మంది వైష్ణవికి, వాసవికి అలా వెళ్తూ ఉంటారు. వైష్ణవికి, వాసవికి అనేది అసలు అలక్కర్లా. మీకు అడ్రస్ కనుక తెలియకపోతే చక్కగా మా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటాయి, కాల్ చేయండి. రాలేకపోతే మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా హ్యాపీగా మన కలెక్షన్ అనేది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా కలెక్షన్కి అయితే వెళ్ళిపోదాం మాది. చాలా కలెక్షన్ ఉంది, టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. ఓకేనా? కలెక్షన్కి వెళ్ళిపోదాం.
డిజైన్తో అయితే కనుక రెడీగా ఉన్నాము.
ఎందుకంటే చూపించడానికి కూడా ప్లేస్ లేదు, అందుకే ఒళ్ళో కూడా పెట్టుకున్నాం. 50 డిజైన్స్.
ఇవన్నీ చాలా చాలా వచ్చాయన్నమాట డిజైన్లన్నీ కూడా. ఫుల్ కలెక్షన్ అయితే రెడీగా ఉంది. అలాగే మీరు కూడా త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ Okay.
ఫస్ట్ డిజైన్ మాది. Royal blue with elephants with peacocks, ఇలాగా కొత్త డిజైన్ ఇది. చున్నీ వచ్చేసి ఇది మాది. నేను లాస్ట్లో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను దుప్పట్టా ఎలా వస్తుంది అనేది. మళ్ళీ చెప్తున్నాను, ఇది వచ్చేసి టూ పీస్ సెట్స్ అనమాట. అంటే టాపు, చున్నీ వస్తుంది. ఇప్పుడు చాలా మంది ఏంటంటే రెగ్యులర్ యూజ్ చేసుకోవడానికి ఇప్పుడు లెగ్గిన్స్ అనేది ఎక్కువ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఈ కాన్సెప్ట్ మనం తీసుకొచ్చాం. టాపు, చున్నీ అనేది మీరు చక్కగా ఇది టాప్ వచ్చేసి 2 మీటర్స్ వస్తుంది, దుప్పట్టా వచ్చేసి 225 సెంటీమీటర్స్ వస్తుంది. ఓకేనా? ఇందులో డిజైన్స్ మాది. డిజైన్స్ అయితే అల్టిమేట్ డిజైన్స్ అనమాట. మీరు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. ఇది ఒక కలర్ ఇందులో.
ఈసారి మెటీరియల్ కూడా ఇంకా స్మూత్ ఫినిషింగ్ వచ్చింది, మీకు అర్థమైపోతుంది.
క్వాలిటీ చాలా బాగా వచ్చింది. Next design Pochampally.
Nice.
Bottle green.
ఇందులో ఇది దుపట్టా.
ఓకే.
తర్వాత ఇది వచ్చేసి రెడ్ మాది.
Cherry red.
Cherry red.
Okay.
ఇది ఒక కలర్. ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది. తర్వాత black.
Black.
Black full జాల్ డిజైన్ ఇది.
ఓకే.
ఓకేనా? ఇవి వచ్చేసి ఫైవ్ కలర్స్ మాది. ఫైవ్ ఫైవ్ చూపిద్దామా?
ఓకే, ఫైవ్ ఫైవ్.
ఫైవ్ ఫైవ్ చూపిద్దాము.
ఓకే.
ఈ నెక్స్ట్ ఇంకో ఫైవ్ చూద్దాం.
ఓకే.
ఇది వచ్చేసి ఫైవ్ కలర్స్ మాది.
ఓకే.
మీరు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టిక్ మార్క్.
ఖచ్చితంగా దాని మీద టిక్ మార్క్ చేయండి. ఓకే.
ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. ఏపీ, తెలంగాణ వరకు అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. అదర్ స్టేట్స్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి అనమాట.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 469 రూపాయలు.
469 రూపాయలు.
69 రూపాయలు. ఎనీ టూ తీసుకుంటే ఏపీ, తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ మాది.
ఓకే.
టూ పీసెస్ ఆర్డర్ పెట్టుకుంటే ఏది కావాలన్నా. మళ్ళీ చెప్తున్నాను, టాప్ వచ్చేసి 2 మీటర్స్ వస్తుంది, దుప్పట్టా 225 వస్తుంది.
ఓకే.
ఇవి మళ్ళీ వాష్ పడితే ష్రింక్ అవటం కానీ ఏది ఉండదు.
ఓకే.
ఆల్రెడీ ష్రింక్ అయిపోయి వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్స్ అన్నమాట ఇవన్నీ.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్
శారీ పన్నా మీద వస్తుందండి. లెంత్ కూడా పెద్దదే వస్తుంది. ఒకసారి ఒకటి ఓపెన్ చేస్తారు డౌట్ లేకుండా.
వస్తుంది మాది.
ఓకే, ఇదిగోండి, శారీ పన్నా మీద మీకు ఒకసారి చూపిస్తున్నాను అనమాట.
అవును.
ఒకసారి మొత్తం విడ్త్ కూడా మీరు అర్థం చేసుకోండి. ఇది డబల్ లేయర్ మీద ఉందన్నమాట.
ఇది టాప్ ఇది. టాప్ వచ్చేసి ఇలా వస్తుంది. దుప్పట్టా వచ్చేసి ఇలా బిగ్ 225 దుప్పట్టా వస్తుంది.
ఓకే.
ప్రతి దానికి దుప్పట్టా మిడిల్ పార్ట్ అంతా బాడీ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఓకేనా?
దుపట్టా కూడా చాలా పెద్దది వస్తుంది. అది కూడా లేయర్. ఓకే.
ఇదంతా దుప్పట్టానే.
ఓకే.
ఇదంతా దుప్పట్టా 225 వస్తుంది. 225 నుంచి
మధ్యలోకి ఎలా పట్టేసుకోపోయారా, సరిపోద్ది. ఓకే, చాలా పెద్దది వచ్చింది. అంత డౌట్ లేకుండా చూపిస్తున్నాను అనమాట. ఓకేనా?
ప్రతి దానికి ఇది మిడిల్ పార్ట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి అటు ఇటు మనకి డిజైన్ వస్తుంది.
మనకి డ్రెస్లో ఏ మెయిన్ కలర్ అనేది అటు ఇటు వేస్తారన్నమాట. లెగ్గింగ్ కూడా మనం అది చూస్ చేసుకునే దానికి యాష్ కలర్ అంటే దీనికి బాగుంటుంది లెగ్గింగ్. ఓకేనా? ఓకే, నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదామా? Next design.
Next design మాది క్రీమ్ విత్ లోటస్.
ఇవన్నీ కొత్త డిజైన్సే, గమనించండి. వీటి కోసం ఎవరైతే వెయిట్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఫుల్ సాటిస్ఫై ఎలాగుంటుంది అనమాట డిజైన్స్ అన్నీ కూడా.
Black lotus.
Okay.
తర్వాత రాయల్ బ్లూ మాది. ఇది కూడా చాలా బాగుంటుంది. Royal blue with green combination, orange. ఇది కూడా చాలా బాగుంటుంది సర్కిల్.
దీనికి ఆరెంజ్ కలర్ లెగ్గిన్ వేస్తే బాగుంటుంది. దీనికి మెరూన్, దానికి వచ్చేసరికి ఎల్లో ఆర్ మెరూన్, మీ ఇష్టం, బ్లూ.
తర్వాత కౌ డిజైన్.
నైస్.
ఇది వచ్చేసి దీని దుపట్టా.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది, డిజిటల్ ప్యారెట్.
నైస్.
ఓకేనా? Five colours, five designs, five colours ఇచ్చాను.
ఓకే.
ఓకేనా? ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని ప్రైస్ చెప్తున్నాను మళ్ళీ, 469 రూపాయలు, సింగిల్ పీస్ అనమాట. సింగిల్ పీస్ ప్రైస్ నేను చెప్పేది, మళ్ళీ రెండు అనుకోవద్దు.
ఓకే.
ఒక్క పీస్ ధర 469. మీరు కనుక రెండు బుక్ చేసుకుంటే ఏపీ, తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
ఓకే, నెక్స్ట్ డిజైన్.
బ్లాక్ లో మరొక డిజైన్.
అల్టిమేట్ ఉన్నాయి ప్రతిదీ కూడా.
ఇది ఒక డిజైన్. ఇవన్నీ ఏంటంటే మాది ఒక్కొక్క డిజైన్ కి ఫైవ్ ఫైవ్ నుంచి 10 పీసెస్ దాకా వస్తాయి అనమాట. 5 టు 10 పీసెస్ ఉంటాయి. ఒక డిజైన్ కి ఫైవ్ ఫైవ్ పీసెస్ ఒక లాట్ తయారవుతుంది.
ఇప్పుడు అదిగోండి, సార్ పక్కన కనిపిస్తుంది కదా, అలా అలా ఒక్కొక్క డిజైన్కి వచ్చేసరికి ఎన్ని పీసెస్ అనేది మీరు చూడొచ్చు. ఒక్కొక్క దానికి 10 రావచ్చు, 15 రావచ్చు, లేదా 20 రావచ్చు అనమాట. Minimum five. Okay.
ఇందులో లోటస్ డిజైన్ మాది.
ఓకే.
మెరూన్, డార్క్ మెరూన్. ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
బర్డ్స్.
సూపర్.
ఎంతమంది మిస్ అయ్యారో చూసుకోవాలా రేపు ఆర్డర్స్లో.
అవును.
బర్డ్స్ డిజైన్స్ కానీ ఇవి చాలా మంది రిపీటెడ్గా అడుగుతున్నారు. మనం 500 పెట్టినా, 1000 పీసులు పెట్టినా కూడా అసలు స్టాక్ అయితే ఉండట్లేదు అనమాట. అలా హాట్ కేక్ లాగా అయిపోతుంది మన దగ్గర. అలా ఉందన్నమాట.
ఇవి తీసుకురాలేదని చాలా మంది మా మీద అలిగిన వాళ్ళు కూడా ఉన్నారు కస్టమర్స్ అయితే.
తర్వాత యాష్ కలర్ మాది, యాష్ కౌ.
నైస్.
తర్వాత ఎల్లో, ఎల్లో విత్ మంచి క్యామెల్ డిజైన్, పీకాక్స్, ఎలిఫెంట్స్, ఇలాగ డిఫరెంట్ డిజైన్ ఇది.
స్మాల్ డిజైన్స్, మరీ హెవీ హెవీగా లేవు, చాలా నీట్గా ఉన్నాయన్నమాట.
ఈ ఫైవ్ కలర్స్ మాదివి. ఈ ఫైవ్ కలర్స్ తీసేసి ఇంకో ఫైవ్ కలర్స్కి వెళ్ళిపోదాం.
ఓకే.
ఓకేనా?
మీకేంటంటే నీట్గా ఇలా కనిపించేలాగా పెడుతున్నాము. దానిలో కూడా మీరు టిక్ టిక్ మార్క్ అనేది పెట్టండి, ఓకేనా? నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. దీని కాస్ట్ వచ్చేసరికి
469 rupees.
Okay, 469, any two free shipping.
అవును.
రెండు కొంటే ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది ఏపీ, తెలంగాణ.
కూడా ఇందాక మనం బ్లాక్ చూసాము, సేమ్ దానిలోనే ఇది డార్క్ మెరూన్ షేడ్.
ఓకే.
తర్వాత కౌ డిజైన్ మాది, కౌలో మెహందీ కలర్.
బా, పెసర గ్రీనా?
పెసర గ్రీన్.
పెసర గ్రీన్.
దీని కాంబినేషన్ దుపట్టాస్ కూడా అన్ని ఇలా చక్కగా నీట్గా ఉంటాయి.
ఓకే.
ఇది మీకు కనిపించేది అటు ఇటు వస్తుంది, మిడిల్ పార్ట్ అంతా సేమ్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది మాత్రం గమనించండి. నెక్స్ట్ సింపుల్ క్లాసీగా ఉంటుంది మాది.
ఓకే.
క్రీమ్ కలర్ ఇది. తర్వాత బ్లాక్.
Black cow, super.
తర్వాత
క్రీమ్ అండ్ లావెండర్.
ఇది కూడా చాలా బాగుంది. Cream and lavender.
Purple, cream and purple.
చాలా బాగుంది ఇది.
Lux green, nice.
Five colours కూడా చాలా బాగున్నాయి. యాక్చువల్ గా అసలు ఇందులో ఏది తీసేసేదంటూ ఏది ఉండదు. యాక్చువల్ గా మనం ప్రతి వీడియోలో కూడా మన కస్టమర్స్ ఏంటంటే, అసలు అన్న రవణ ఏది సెలెక్ట్ చేసుకోవాలో అసలు ఏం అర్థం కావట్లేదు అన్న, మాకు చాలా కన్ఫ్యూజన్ గా ఉంది మీ కలెక్షన్ అనేది చాలా మంది ఫోన్ చేస్తూ ఉంటారు. మన కామెంట్స్ కూడా పెడతా ఉంటారు అనమాట. ఎందుకంటే టాప్ గా ఉంటుంది మన సెలక్షన్. ఏదో తెచ్చాము అమ్మాము అన్నట్టుగా ఉండదు. బెస్ట్ కలెక్షన్ మన దగ్గర నుంచి కొనుక్కోవాలి అంతే ఎవరైనా. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
Next design.
ఇది కూడా మామూలుగా లేదు. Lotus with all over flower taste.
ఈసారి ఏ ఒక్కటి కాదనేలాగా లేదు. సూపర్ అంటే సూపర్ ఉంటాయి డిజైన్స్.
బ్లాక్ లో కొంచెం స్పెషల్ డిజైన్.
నైస్.
ఇది బ్లాక్ లో స్పెషల్ డిజైన్ మాది. బాక్స్ మ్యాంగో ఇది. ఇది కూడా చాలా బాగుంటది. మరొక అద్భుతమైన బర్డ్స్ కలర్.
చాలా బాగుంది. బ్రిక్.
క్రీమ్ విత్ బ్రిక్ మాది. యాక్చువల్ గా నిన్న రీల్ పెట్టాం కదా, అసలు రీల్ పెట్టిన కాడి నుంచి అయితే చాలా మంది ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు.
మేము రీల్స్ కే కనీసం 50 పీసెస్ దాకా వెళ్ళిపోయాయి. ఒక ఆవిడైతే రీసెల్లర్. సూపర్.
ఇది ఇది వచ్చేసి డార్క్ బ్లూ షేడ్ ఇది. తర్వాత క్రీమ్ కలర్.
నైస్, ఇది కూడా చాలా బాగుంది.
Ash cream. ఇది ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. నచ్చింది నచ్చినట్టుగా మీరు టిక్ మార్క్ చేసుకొని మీకు స్క్రోల్ అవుతున్న నంబర్స్కి అయితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా?
ఆర్డర్ ప్లేస్ ఓకే.
ఎందుకంటే నోటిఫికేషన్స్ అనేది చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఏదైనా వన్ ఆర్ టూ కస్టమర్స్కి ఏదైనా రిప్లై ఇవ్వలేకపోతే ఎవరు కూడా బాధపడద్దు, ఓకేనా? ఆల్రెడీ త్రీ నెంబర్స్ అయితే వీడియోలో ఇస్తాను. ఒక నెంబర్ అయితే కనుక ఆన్లైన్ నెంబర్ అనేది షాప్లో ఉంటుంది. అంటే షాపు ఓపెన్ చేసిన కాడి నుంచి ఉంటుంది. 11 టు 7 వరకు ఆర్డర్స్ తీసుకుంటాం, ఎందుకంటే షాప్లో ఉంటుంది కాబట్టి.
ఆన్లైన్కి చేయాలంటే మాత్రం మీరు ఆ టైమింగ్స్లోనే చేయండి. తర్వాత రిప్లై ఇవ్వలేదని ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే అది మన స్టాఫ్ డీల్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ నెంబరు, సెకండ్ నెంబరు సార్ది, నాది అనమాట. మ్యాక్సిమం రిప్లై ఇస్తాము ఎవరికైనా కానీ, ఎందుకంటే నోటిఫికేషన్స్లో మిస్ అయిపోయే వాళ్ళు ఉంటారు.
లేనప్పుడు ఏదైనా ఆర్డర్స్ కావాలంటే మా నంబర్స్ పెట్టచ్చు. అసలు మాక్సిమం మా నంబర్స్కే మాక్సిమం ఎక్కువ చేస్తారు. ఆన్లైన్ నెంబర్స్కి ఏంటంటే కొత్తగా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆన్లైన్ నెంబర్ కదా, వెంటనే రిప్లై ఇస్తారు అనుకుంటారు. షాప్ టైమింగ్స్ చెప్తున్నాను, అది 11 టు 7 వరకు, క్లోజింగ్ వరకు మన దగ్గరే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
అండ్
మరొక special colour.
Pink, light onion pink.
Dupatta. తర్వాత బ్లాక్ మాల్, black with red combination. ఇది black with red combination.
Super.
ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఫినిషింగ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఈసారి ఇంకా బాగా ఫినిషింగ్ వచ్చింది.
డిజైన్స్ చాలా బాగున్నాయి. కొత్త కొత్త ప్రింటింగ్స్ ఇవన్నీ. కలంకారీ అంటేనే సాయి సిల్క్స్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా బాగా ఫుల్ సేల్ ఉంది అనమాట. ఫ్లవర్ టేస్ట్. తర్వాత ఇది ఒక డిజైన్ ఫ్లవర్ టేస్ట్, సింపుల్ గా సోబర్ గా. ఆఫీస్ వేర్ కి చాలా మంది బాగా వాడుతున్నారు అది. అసలు హైదరాబాద్ కస్టమర్స్ అయితే వీడియో పెట్టడం ఆలస్యం, బీభత్సంగా అలా స్టాక్ పర్చేజ్ చేస్తున్నారు అనమాట.
మీరు హైదరాబాద్ అని అంట అనకండి, ఎందుకంటే మేము అందరం కొంటున్నాం అని చెప్పి కామెంట్లో
ఎందుకంటే హైదరాబాద్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు చాలా మంది ఎక్కువ ఎంప్లాయీస్ ఉంటారు కదా మాది, వాళ్ళు కొంచెం ఎందుకంటే వాళ్ళకి బయటకు వచ్చే సమయం ఉండదు కాబట్టి మన కలెక్షన్ ని చక్కగా పర్చేజ్ చేస్తున్నారు. అలాగనే హైదరాబాద్ ఒక్కరు కాదు, అందరూ చాలా మంది లాట్ ఆఫ్ కస్టమర్స్.
మనకి బెంగళూరు ఎక్కువ వెళ్తుంది, చెన్నై.
చెన్నై ఉన్నారు, లోకల్ గుంటూరు కస్టమర్స్ కూడా చుట్టుపక్కల చాలా మంది షాప్ విజిట్ చేస్తున్నారు, పర్చేజ్ చేస్తున్నారు మన దగ్గర. అలాగనే కాదు, ఎస్పెషల్ ఏంటంటే కొంచెం హైదరాబాద్ ఏంటంటే ఎంప్లాయీస్ కాబట్టి కొంచెం ఎక్కువగా పర్చేజ్ చేస్తుంటారు.
మనకి మాక్సిమం ఒక 200లో కనీసం 150 అనేది వాళ్ళకే వెళ్తున్నాయి, హైదరాబాద్ ఎక్కువ వెళ్తున్నాయి.
ఎక్కువ వెళ్తాయి.
ఓకే.
మన సాయి సిల్క్స్ కి అందరూ సమానమే. అందరికీ సమానంగా కలెక్షన్ వస్తుంది.
ఒక ఆవిడ తిరుపతి నుంచి కాల్ చేసి, నేను ఎన్నిసార్లు చేశాను, నాకు నా పేరు చెప్పరే మీరు అంటున్నారు. ఓకే అండి సుధాలక్ష్మి గారు, మీ పేరు చెప్పాము, ఓకేనా? సరే అండి.
Thank you. Next designs అయితే వాచ్ చేద్దాం.
Next design.
Pochampally.
Okay, ఈసారి దీనిలో కూడా మంచి కలర్ చార్ట్ వచ్చింది.
Royal blue. తర్వాత red and royal blue combination మాదిరి. బ్యాక్గ్రౌండ్ అంతా రెడ్, ఫ్లవర్స్ అన్ని కూడా బ్లూ మ్యాచింగ్ వస్తుంది. దీనికి మీరు కనుక లెగ్గిన్స్ బ్లూ తీసుకుంటే చాలా బాగుంటది.
మనకి చున్నీలో కూడా మనం ఏం వేసుకోవాలనేది రిప్రజెంట్ చేస్తుంటాడు. దీనికి వచ్చేసరికి ఆరెంజ్ బాగుంటుంది, దీనికి బ్లూ బాగుంటుంది, అలా అన్నమాట.
తర్వాత మంచి యాష్ కలర్.
యాష్ కలర్, దీనికి black or ash colour same to same as it is వేసుకున్నా బాగుంటుంది.
తర్వాత
లైట్ లెవెండర్.
దిమ్మ తిరిగే డిజైన్ అది. Elephant toys.
Okay.
Last time ఇంత ముందు ఎప్పుడో ఒకసారి ఒక కలర్ వచ్చింది, కానీ ఇప్పుడు కలర్స్ తయారు చేశారు. లెవెండర్, ఇప్పుడు దీనికి ఎల్లో లెగ్గిన్ వేసుకుంటే అద్దరిపోద్ది.
మస్టర్డ్ ఎల్లో ఇచ్చాడు అనమాట, లైట్ మస్టర్డ్ ఎల్లో వేసుకోవచ్చు.
తర్వాత చిక్కు కలర్ లో మరొక డిజైన్ మాది. ఇది కూడా సూపర్ ఉంటది. ఇవన్నీ క్లాస్ కాంబినేషన్స్ మొత్తం కూడా. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి సింగిల్ పీస్ ధర 469 రూపాయలు. ఎనీ టూ తీసుకుంటే గనక ఏపీ, తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
Next ultimate designs.
ఇది కూడా చాలా బాగుంది.
లోటస్, తర్వాత కొంచెం మందారాలు, మష్రూమ్స్, ఆ స్టైల్ ప్రింటింగ్ అనమాట ఇది. ఓకేనా? దుపట్టా. తర్వాత మంచి ప్యారెట్ గ్రీన్.
ఓకే, క్లాసీగా ఉంది.
చాలా బాగుంటుంది. తర్వాత పోచంపల్లి మెరూన్.
ఓకే.
ఈ షేడ్ కూడా చాలా బాగుంటుంది, మెరూన్.
ఇది కూడా చాలా బాగుంది బ్రైట్గా.
తర్వాత బ్లాక్ మాది, బ్లాక్ లో మరో డిజైన్ ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ డిఫరెంట్ ప్రింటింగ్ ఇది. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది బ్లాక్ లో.
ఇది ఎప్పుడో వచ్చింది, మళ్ళా ఇప్పుడు.
బ్లాక్ అసలు ఎన్ని ఉన్నా కానీ వెళ్ళిపోతాయి.
అవును.
డిజైన్ తో సంబంధం లేదు అసలు, బ్లాక్ ఏదైనా కూడా సూపర్. తర్వాత క్రీమ్ కలర్ ఇది.
ఓకే.
కౌ డిజైన్ ఇది. ఇది దుపట్టా.
ఓకే.
ఓకేనా? 5 designs, 5 colours, 5 models ఇచ్చాను. దీని ప్రైస్ కూడా అంతే. సింగిల్ పీస్ ధర వచ్చేసి 469 రూపాయలు. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
Okay, next design.
Next design birds లో మరొక కలర్ కాంబినేషన్ మాదిరి.
ఓకే.
ఇది కూడా సూపర్ ఉంటుంది బర్డ్స్ లో. Red combination.
Okay.
తర్వాత dark parrot green with lotus.
Super ఉంది.
ఇది దుపట్టా. తర్వాత లెవెండర్.
ఓకే, మజంతా షేడ్ అనుకోవచ్చా?
లెవెండర్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. తర్వాత దానిలోనే బ్లూ కాంబినేషన్ మాది.
Okay, nice.
ఇది కూడా సూపర్ అనమాట. ఓకేనా? ఈ ఫోర్ డిజైన్స్ ఇచ్చేద్దాము. ఇంకో ఫోర్ ఉన్నాయి, అవి పెట్టేద్దాం మొత్తం. ఓకేనా?
ఓకే ఓకే.
ఈ ఫోర్ డిజైన్స్ కూడా ఏది కావాలంటే అది. చాలా అయితే చాలా బాగుంటాయి అన్నీ కూడా. ఏది కావాలంటే అది ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఫాస్ట్గా పేమెంట్ చేయండి.
ఓకే.
ఎవరైతే ఫాస్ట్గా పేమెంట్ చేస్తారో వాళ్ళ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసేసుకుంటారు. ఎందుకంటే చాలా మంది ఆర్డర్స్ పెడుతూనే ఉంటారు. ఓకేనా? మీరు ఫాస్ట్గా పేమెంట్ చేయండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
ఓకే, నెక్స్ట్ డిజైన్.
ఇది కూడా సూపర్ మాది. మంచి పెసర గ్రీన్, డార్క్ పెసర గ్రీన్. దుపట్టా మంచి కాంబినేషన్ ఇది. తర్వాత elephant toys.
Dark pink.
Elephant toys ఇది. ఎలిఫెంట్ టాయ్స్ లో ఇది ఒక డిజైన్.
ఓకే.
చాలా బాగుంటది ఇది. ఎలిఫెంట్ టాయ్స్ ప్లస్ మళ్ళీ కొండపల్లి బొమ్మలు, అలా డిఫరెంట్ ఉంటాయి. కలంకారీ అంటేనే ఒక ఇది అనమాట.
ఓకే.
నెక్స్ట్ మెరూన్ లోటస్ మాదిరి.
నైస్. ఓకే.
తర్వాత బర్డ్స్.
బర్డ్స్లో కూడా మనం ఫోర్ డిజైన్స్ చూపించాము.
అవును, four colours.
Four colours.
Four colours. ఈ ఫోర్ కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఓకేనా? కలంకారీ అనేది నిజంగా చెప్తున్నా కదా, ఒక అద్భుతమైన పనితనం ఇది. కలంకారీ అనేది ఎంతో హార్డ్ వర్క్ ఉంటుంది కలంకారీ అనేది. దీని ప్రింటింగ్ వేయటం, రా మెటీరియల్, తర్వాత దీని వాషింగ్, 5-6 టైమ్స్ వాషింగ్, ప్రింటింగ్కి వాషింగ్కి వెళ్ళేసి రావాలి మళ్ళీ. ఫైనల్గా మళ్ళీ బాయిల్డ్, మళ్ళీ ఐరనింగ్, ఫినిషింగ్, ఎంత చాలా హార్డ్ వర్క్ అనమాట కలంకారీస్. ఎందుకంటే ఒక వీవర్క్ అనేది మనం సపోర్ట్ చేసే షాప్ కాబట్టి మనం ఇలాంటి ప్రోడక్ట్స్ అనేది మనం ఎన్నుకుంటాం. ఓకేనా? చక్కగా పర్చేజ్ చేయండి. ఒక వీవర్కి అయితే సపోర్ట్గా నిలబడండి. ఓకేనా? దీని ప్రైస్ కూడా 469 రూపాయలు. ఇంకా ఈరోజు కలంకారీస్తో వీడియో అనేది ఎండ్ చేస్తున్నాం మనం. ఓకేనా? ఎన్ని కావాలంటే అన్ని. వీడియో రిలీజ్ అవగానే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బెస్ట్ వీడియో తెలుసుగా. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.